5 కోట్ల మంది దాకా ఇటువంటి రకరకాల మానసిక జబ్బులతో బాధపడుతున్నట్టుగా నివేదికలు చెబుతున్నాయి. ప్రధానంగా ఈ వెనుకబడిన ప్రాంతాలైన గిరిజన ప్రాంతాల్లో ఈ యాంటీనాటల్ యాంగ్జైటీ డిజార్డర్స్ కారణంగా దాదాపు 14% నుంచి 22% మంది బాధపడుతున్నారు. వీటి బయటికి చెప్పుకోలేరు, లోపల లోపలే కుమిలిపోతుంటారు. దాని కారణంగా వారు ఆరోగ్యంగా క్షీణించడమే కాకుండా సమాజం మీద కూడా దాని భారం పడుతోంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నివేదిక ప్రకారం ఏటా ఈ మానసిక జబ్బుల కారణంగా ఆర్థిక వ్యవస్థకి కలుగుతున్న నష్టం ఎంతయ్యా అంటే $1 ట్రిలియన్. 2030 నాటికి అది $6 ట్రిలియన్ అవుతుంది. అంటే ఇవాళ మన దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత ఉందో ఈ సైజుకి 4 కోట్ల ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఉంటే 6 కోట్ల ట్రిలియన్ డాలర్లు ప్రపంచవ్యాప్తంగా అంత నష్టం జరుగుతుందనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి వీటిని గుర్తించాల్సిన అవసరం ఉంది, దానికి తగినట్టుగా వైద్యం కూడా అందించాల్సిన అవసరం ఉంది. అయితే దురదృష్టవశాత్తు దీని మీద సరైన అవగాహన లేకపోవడం, ప్రజలు వీటిని గుర్తించకపోవడం, ప్రధానంగా ఈ తల్లిదండ్రులు కూడా పిల్లలు నీట్ క్రాక్ చేయాలి, ఐఐటి క్రాక్ చేయాలి, వీటి మీద దృష్టి పెడుతున్నారు. పిల్లలు ఎటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు, అవి వివిధ సమాజంలో వివిధ కారణాల వల్ల వారి మీద ఎటువంటి ఒత్తిడి ఉంటుందని గుర్తించకపోవడం వల్ల తీవ్ర నష్టం జరుగుతుంది. అనేక మంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. ఉదాహరణకు 2021లో 8,067 మంది ఆత్మహత్యలకు పాల్పడితే దాంట్లో 6.4% కేవలం మానసిక జబ్బుల కారణంగా లేదా వివిధ రకాల ఒత్తిళ్ల కారణంగా ఇవాళ యువత ఆత్మహత్యలు చేసుకున్నారు. చిన్నపిల్లల్లో కూడా ఈ డిజార్డర్స్ 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు ఉంటున్న వాళ్ళకి 2% నుంచి 6% దాకా ఇవాళ ఇటువంటి డిజార్డర్లు ఉన్నాయి. అయితే దానికి తగినట్లుగా ఒకటి గుర్తించకపోవడం ఒకటి సమస్య అయితే, రెండోది దానికి తగినంత చికిత్స అందించడం కోసం కావాల్సిన సైక్రాటిస్టుల సంఖ్య కూడా మన దగ్గర తక్కువ ఉండడం. లక్షకి 3 మంది సైక్రాటిస్టులు అవసరమైతే మన రాష్ట్రంలో అది 0.75% మాత్రమే ఉంది. అదేవిధంగా 0.8% మాత్రమే మెంటల్ హెల్త్ నర్సెస్ అందుబాటులో ఉన్నారు. 0.07% మాత్రమే సైకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. 0.06% మాత్రమే సోషల్ వర్కర్స్ అందుబాటులో ఉన్నారు. ప్రభుత్వం వైపు నుంచి అనేక రకాల సహకారం అందిస్తున్నాం. ఇవాళ మనం దేశంలో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే టెలిమానస్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ మానసిక జబ్బులకి చికిత్స అందిస్తున్న రాష్ట్రం మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. అదేవిధంగా స్మార్ట్ కార్యక్రమం ద్వారా కూడా ఇస్తున్నాం. డిజిటల్ మెంటల్ హెల్త్ సెంటర్స్ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేశాం. అయినప్పుడు కూడా తీవ్రత ఎక్కువ ఉంది. అనేక మంది ఈ రంగంలోకి రావాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఇండ్ల రామసుబ్బారెడ్డి గారిని నేను అభినందించాల్సిన ఇదేంటంటే ఎంఫిల్ సైకియాట్రీ క్లినికల్ సైకాలజీని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చాం 6 సీట్లకి. అదేవిధంగా ఇటీవల ఈ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం 27 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇస్తే ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి మంజూరు చేయడం, ఇటీవలే విశాఖపట్నంలో government hospital and mental health మెంటల్ హెల్త్ని ఇవాళ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లాగా కూడా తయారు చేశాం. ప్రారంభం కూడా చేయడం జరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరం, విద్యా సంవత్సరం నుంచి అక్కడ దాదాపు 30 కోర్సులను కూడా, 30 సీట్ల అడ్మిషన్లతో కూడా ఈ కోర్సును ప్రారంభించడం జరుగుతుంది. వీటి మీద సమాజం దృష్టి పెట్టాలా. చిన్న చిన్న విషయాలు ఏదన్నా ఉంటే వీటిని వెంటనే డాక్టర్ సైకాలజిస్ట్ని, సైకాట్రిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇది ఏదో మామూలు పోతుందిలే వస్తుందిలే అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ గుర్తించిన 80% డిసీజ్ బర్డన్ ఉంటున్న 10 వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇది కూడా ఒక వ్యాధి. మెంటల్ హెల్త్ అనేది కూడా, మెంటల్ ఇల్నెస్ కూడా ఒక వ్యాధి. కాబట్టి వీటిని గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటిలో అయితే కేవలం మెంటల్ హెల్త్, మెంటల్ ఇల్నెస్ కారణంగా కేవలం దానికి మాత్రమే పరిమితం కాదు. తర్వాత సివిడి కేసులు కానీ, తర్వాత సిఓపిడి రెస్పిరేటరీ కేసెస్ కూడా, ఆ వ్యాధులు కూడా ముదిరే అవకాశం ఉంది. కాబట్టి వీటిని గుర్తించాలా. మానసికంగా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా తల్లిదండ్రుల్ని, చదువుకుంటున్న పిల్లలు ఈ రకంగా ఉండాలని ఆశించడంలో తప్పు లేదు. కానీ అదే దీన్ని ఒత్తిడి పెంచి వాళ్ళు తీవ్రమైన మానసిక ఒత్తిడిలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే దిశగా వారిని ప్రేరేపించకూడదు. చదువు వారి భవిష్యత్తు ముఖ్యం. అదే సమయంలో వారి మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి.